హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజు నుంచి అయితే పిల్లలకి 4 రోజులు స్కూల్స్ సెలవులు వచ్చేసినాయి కదండి. వాళ్ళ ఆనందానికైతే అవధులు లేవు. ఈరోజు వచ్చేసి లంచ్లోకి నేను కొంచెం పులిహార చేశాను, అట్లాగే బాయిల్డ్ ఎగ్ను వంకాయ కర్రీ చేశాను అనమాట. సో పిల్లల ఆనందం అయితే చాలా చాలా అంటే వర్ణించలేదన్నమాట. ఇంకా ఈరోజు వరదల వల్ల స్కూల్ లేదు. నెక్స్ట్ రేపు వచ్చేసేమో ఆగస్ట్ 15th, తర్వాత వచ్చి కృష్ణాష్టమి, తర్వాత సండే, 4 డేస్ ఇట్లా వరుసగా హాలిడేస్ వచ్చినాయండి. ఇంక ఈ 4 రోజులు ఇంట్లో అయితే మోత మోతగానే ఉంటుంది. సో మీ ఊర్లో పిల్లలకు కూడా అట్లాగే హాలిడేస్ ఇచ్చారా అంటే కొన్ని చోట్ల అయితే స్కూల్స్ పెట్టారు అని చెప్పి అంటున్నారండి. మా ఊర్లో అయితే స్కూల్కి అయితే హాలిడేస్ ఇచ్చేసారు 4 డేస్ కూడా. మేబీ రేపైతే ఫ్లాగ్ హోస్టింగ్ ఉంటుంది. దగ్గరలో ఉన్న పిల్లలు అయితే వెళ్తారు, బస్సులకి వ్యాన్లకి వెళ్ళే పిల్లలు అయితే వెళ్ళకపోవచ్చు. ఇదండి ఈరోజు లంచ్. నెక్స్ట్ వచ్చేసి మేము ఇక్కడైతే ఇల్లంతా ఖాళీ చేసేస్తున్నాం అనమాట. అంతా అంటే మోస్ట్లీ హాల్ ఖాళీ చేసేస్తున్నాము. ఎందుకు అంటే మీ అందరికీ తెలిసిందే కదండి, మాకు ఇల్లు కన్స్ట్రక్షన్ జరిగిన మధ్యలో బాబుకి బాగోపోవటం ఇట్లా జరగడం వల్ల ఇల్లు సగం వరకే కంప్లీట్ చేసేసి ఇంకా ఆపేసాం కదండి. ఎంతవరకు అయిందో అప్పుడులో ఇంకా మళ్ళీ వర్క్ అయితే చేయించలేదు. మధ్య మధ్యలో చిన్నగా ప్రహరీ గోడ అట్లయితే కంప్లీట్ చేసాం కానీ మొత్తం అయితే కంప్లీట్ అవ్వలేదండి. సో ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇంకా లోపల నేను మొన్న 100 రోజుల పనులు ఉపాధి పనులకు వెళ్ళిన అమౌంట్ వచ్చింది కదండి, అవి ఉన్నాయి కాబట్టి వాటితో అంటే మొత్తం ఏం కాదు, నాకు ఒక 1600 అట్లా పడిందనమాట 1 వీక్కి. ఇంకా అవి పెట్టేసి అయితే నేను 2 కట్టలు మక్కు సున్నం తెచ్చేసాను. ఎందుకంటే మా బ్రదరే అనమాట వేసేది, తను ఖాళీగా ఉన్నాను వేస్తానన్నాడని చెప్పేసి ఇంకా 2 కట్టలు అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇదిగోండి అన్నయ్య వేస్తున్నాడు. ముందేంటంటే ఈ కబోర్డ్కి అయితే వేసేసేయాలన్నమాట. ఎందుకంటే ఇది టీవీ యూనిట్ మొత్తం నీట్గా చేసుకుంటే బాగుంటుంది అని అయితే నేను అనుకున్నాను. సో ఇంకా అయితే మొద్దులేమో మొత్తం హాల్ మొత్తం వేద్దాం, అట్లా ఒక్కటే అయితే బాగుండదు అని చెప్పేసి ఇంకా అన్నయ్య అయితే మాకు పెట్టడం స్టార్ట్ చేశారండి. ఇంకా అందుకని హాల్లోనే మొత్తం అయితే ఇట్లా ఖాళీ చేసేసామన్నమాట. మా అబ్బాయి కూడా దీంట్లో కొంచెం హెల్ప్ చేశాడు. ఏంటంటే ఆ కబోర్డ్స్లో ఉన్న కొన్ని మాత్రం పైకి ఎక్కి అవి తీసి నాకు అందించాడు అనమాట. సో ఇంక ఈ మొత్తాన్ని అయితే మేము ఖాళీ చేసేసిన తర్వాత ఇంక మొత్తం మా అన్నయ్య అయితే హాల్ వరకు మక్కు పెట్టడం అయితే అయింది. అంటే ఒక కోటింగ్ అయిందండి, 2 టైమ్స్గా పెట్టాలంట ఇది. అయితే ఒక కోటింగ్ వరకు అయితే ఈరోజు అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ మనం ఏదో అనుకుంటాం కానీ ఈజీ అని దగ్గర నుంచి చూస్తే కానీ ఆ కష్టం ఏదో తెలుస్తుంది. సో ఇంక అట్లా సున్నం తీసుకోవడం, కలపడం, ఇంకా అంతా ఒక రోజు ఒక రూమ్ చేయడానికి ఒక రోజు పట్టిందండి. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. రూమ్ అంటే ఇంకా హాల్లో మనది ఎల్ షేప్ హాల్ కదండి, హాల్లో ఒక హాఫ్ వర్క్ అనమాట. ఈ టీవీ యూనిట్ వరకు ఒక్కడే చేయడం కదండి. ఎనీహౌ కంప్లీట్ అయితే చేసేసాడు. మొక్క పెట్టిన తర్వాత అయితే బాగుంది. ఎందుకంటే మనం ఒకేసారి మేము మొత్తం వర్క్ అయితే చేయించుకునే పరిస్థితుల్లో లేము కాబట్టి అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం చేయించుకుంటున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడ చూసారా కలర్ ఎంత బాగుందో కదా. తక్క దానికి ఇట్లా పెన్సిల్తో షేడింగ్ ఇచ్చినట్టుగా వచ్చింది చూడండి. కలర్ నాకు చాలా బాగా నచ్చింది. అందులో ఒకే కుండీలో అన్ని కలర్స్ వేయటం వల్ల ఇంకా చాలా అందంగా అనిపించింది అనమాట. ఇల్లు మొత్తం కంప్లీట్ చేసి ఇట్లా కలర్ఫుల్గా ఫ్లవర్స్తో నింపేస్తే మొక్కలతో ఎంత బాగుంటుందో అనిపించింది. ఇంకా ఈలోపు అయితే నాకు ఇట్లా సైజ్ చేయమని కొన్ని శారీ పెట్టి కోట్స్ అయితే వచ్చినాయి అనమాట, ఒక 4. ఇంకా మధ్యలో అన్నయ్య పని చేస్తుండగానే మాటలు చెప్తూ ఇంకా ఇద్దరం కలిసి వర్క్ చేసేసాం. ఆయనేమో మక్కు పెట్టేశాడు, నేనేమో వీటికైతే కుట్లు వేసేసానండి. ఎందుకంటే మరి ఎంతో కొంత వస్తాయి కదా, ఖాళీగా ఉంటే ఎందుకని చెప్పేసి మిషన్ వర్క్ కూడా కంప్లీట్ చేసాను. ఇదిగోండి ఫైనల్గా నైట్కి ఆరిపోయిన తర్వాత లుక్ అయితే ఇట్లా వచ్చింది. పైన ఏంటంటే నెక్స్ట్ ఎప్పుడైనా సీలింగ్ చేస్తాం కదా అని చెప్పేసి కొంచెం వర్క్ అయితే మనకి ఎడ్జిగా వదిలేశారండి. నైట్ 8:30 అయింది, ఇప్పుడు ఆరిందనమాట ఫ్యాన్ వేసి ఉంచడం వల్ల. ఇప్పుడు మనకైతే కలర్ మంచిగా కనిపిస్తుంది. దీనికి ఇప్పుడు మళ్ళీ సెకండ్ కోటింగ్ వచ్చి ఆ తర్వాత పేపర్ కొట్టి కలర్స్ వేస్తే అందంగా ఉంటుందంట. ఫస్ట్కి ఇప్పటికైతే ఒక రూమ్కి ఈసారికి ఈ ట్రిప్కి ఒక రూమ్కి మక్కు పెట్టించడం అయితే అయిందండి. ఇల్లు మొత్తం కంప్లీట్ అవ్వాలంటే బహుశా 2-3 ఇయర్స్ పడుతుందేమో, ప్రస్తుతం మేమున్న పరిస్థితులను బట్టి, ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి. మొత్తం కంప్లీట్ అయ్యి చూపించేటప్పటికి ఏ టైం అవుతుందో. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ ఇంతవరకు అయితే వర్క్ చేయించాను. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి.